Hi friends, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లోని నివసిస్తున్న మహిళలకు జగన్ సర్కార్ ఒక గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. జనవరి ఒకటో తారీఖు నుండి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అయితే కల్పిస్తామనేసి ఒక తాజా అప్డేట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామనేసి మనకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. తెలంగాణ స్టేట్లో మరియు కర్ణాటకలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అయితే ఆల్రెడీ కలుగుతుంది. ఈ విషయం అయితే మీకు తెలిసిందే కదా. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని జనవరి ఒకటో తారీఖు నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఫ్రెండ్స్, దీనిపై అయితే మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఇంకొక మాట మనం మాట్లాడుకోవాలి. సో ఫ్రెండ్స్, మనకి తెలుగుదేశం పార్టీ గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు అయితే మహాశక్తి పథకం కింద ఆల్రెడీ ఈ పథకాన్ని, ఈ ఫ్రీ బస్ పథకాన్ని అయితే మనకి అమలు చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు తప్పకుండా ఫ్రీ బస్ సౌకర్యాన్ని అయితే కల్పిస్తామనేసి మహాశక్తి పథకం కింద గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు అయితే ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఏదేమైనా కానీ ఈ ఫ్రీ బస్ ప్రయాణం అసలు ఎలా అనిపిస్తుంది? మీరు వీడియోస్ చూస్తున్నారు, ఇది ఎలా అనిపిస్తుంది? ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? దానిపై మీరైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇదండి ఈ తాజా అప్డేటు. మన ఏపీలోనైతే జనవరి ఒకటో తారీఖు నుండి మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కల్పిస్తామని మన ఏపీ ప్రభుత్వం అయితే తాజా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, bye bye.